చక్కటి పాట, పాట పాడి వినిపించిన సహోదరుడు క్రీస్తు తెలియజేస్తున్నాను. దయచేసి గమనించండి, ఇక్కడ ముందు స్టేజ్ ముందు వేసిన చైర్స్కి దైవ సేవకులు మాత్రమే. దయచేసి గమనించండి, దైవ సేవకులు మీరు కూడా దయచేసి మీరు ముందుకు వచ్చి స్టేజ్ ముందు కూర్చోవలసిందిగా ప్రేమ వేదిక గమనించగలరు. ఇషిత రుబియన్ వచ్చి చక్కటి పాట పాట పాడి వినిపించవలసిందిగా తెలియజేస్తున్నాను.
దయచేసి గమనించండి, ఎవరైతే పాటలు పాడాలనుకుంటున్నారో దయచేసి మీ చీటీ రాసుకొని రండి. ఎందుకంటే దయచేసి గమనించండి, చీటీ రాసుకొని రండి. సమయం అవకాశం.
జేమ్స్ బాబు గారు వచ్చి.
నేటి వరకు ప్రవహించుచున్న. ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ ఘనపరచు. గాయపరచబడెను నిన్ను ప్రతి ప్ర- ప్రభు యేసు స్వరము పిలుచుచున్నది, పిలుచుచున్నది క్రీస్తు స్వరము.
సందేశాన్ని తన దాసుల ద్వారా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు కనుక దయచేసి మీ సమయాన్ని కేటాయించవలసిందిగా, ప్రతి ఒక్కరూ సభా ప్రాంగణంలోకి రావాల్సిందిగా మరొక్కసారి తెలియజేస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా, గ్రామ ప్ర ప్రజలందరూ గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం. అలాగే మరొక పాట పాడుకుందాం. కవిత గారు వచ్చి ఒక పాట పాడ పాడ పాట పాడి వినిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభువైన క్రీస్తు వారి పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఈ సమయంలో ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందామండి. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఒక్కయము చేసి పోవురా, ఒక్క రోజున అంతం వచ్చురా, అన్నిటినీ లయము చేసి పోవురా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. చూడబోతే ఎంతో సుందరమైనది, అందుకొనబోతే ఇది అందనిది. చూడబోతే ఎంతో సుందరమైనది, అందుకోనబోతే ఇది అందనిది. లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. లోకమునైనను లోకంనున్నవైనను ప్రేమించొద్దని బైబిల్ బోధించేనురా. లోకమునైనను లోకంనున్నవైనను ప్రేమించొద్దని బైబిల్ బోధించేనురా. లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. మన పౌరస్తి పరమందు ఉన్నగాని బైబిల్ ఎంతో నొక్కి చెబుతుందిరా. మన పౌరస్థితి పరమందు ఉన్న లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. యేసుక్రీస్తునందు ఉన్నవారికి ఏ శిక్ష విధియు లేనే లేదుగా. యేసుక్రీస్తునందు ఉన్నవారికి ఏ శిక్ష విధియు లేనే లేదుగా. యేసుక్రీస్తును విశ్వసిస్తే చాలురా, నిత్య జీవము పరలోక రాజ్యము. యేసుక్రీస్తును విశ్వసిస్తే చాలురా, నిత్య జీవము పరలోక రాజ్యము. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయాములోన, అన్నీ కూడా మాయా స్వరూపములే. ఒక్క రోజున అంతం వచ్చురా, అన్నిటి నిలయము చేసి పోవురా. ఒక్క రోజున అంతం వచ్చురా, అన్నిటి నిలయము చేసి పోవురా. హల్లెలూయా. అవకాశం ఇచ్చినటువంటి దేవాదేవునికి, అదేవిధంగా అన్నగానికి ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను.
చక్కటి పాట పాడి వినిపించిన సహోదరుమణికి సభల తరపున వందనాలు తెలియజేస్తానండి. అయ్యగార్ల పాలెం సంఘ పెద్దలు వచ్చి దయచేసి పాట పాడవల పాట పాడి వినిపించవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి సంఘ పెద్దలు అందరూ వచ్చి దయచేసి పాట పాడి వినిపించవలసిందిగా కోరుకుంటున్నామండి. అయ్యగార్ల పాలెం సంఘ పెద్దలందరూ వచ్చి దయచేసి పాట పాడి వినిపించవలసిందిగా కోరుకుంటున్నాం. మరొక్కసారి అండి, అయ్యగార్ల పాలెం గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, సువార్త మహాసభలు ప్రారంభించబడ్డాయి కనుక దయచేసి ప్రతి ఒక్కరూ, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి సభా ప్రాంగణంలోకి రాగలిగితే దేవుడు చక్కగా తన దాసుల ద్వారా ఎన్నో విలువైన రక్షణ గురించిన విషయాలు మనకు వినిపింపబడతాయి కనుక దయచేసి గమనించి సమయాన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి అయ్యగారుల పాల్య, కొత్తగా ఉన్నాయి మాకు పేర్లు, అయ్యగారుల పల్లి సంఘ పెద్దలు వచ్చి పాట పాడి వినిపించవలసిందిగా మరొకసారి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో షాలిమి గారు వచ్చి పాట పాడి వినిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఇట్టి అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక.
నాదు జీవమాయనే నా సమస్తము, నా సర్వస్వమేసుకే, నా సుజీవము, నాదు జీవమాయనే, నా సమస్తము, నా సర్వస్వమేసుకే, దివిదీజము నాదికి చేరేను. కృంగిన వేళ, భంగపడిన వేళ, నా దరి ఎక్కాని లేని నా వావలి నేనుండ అద్దరికి చేరు జీవమాయనే నా సమస్తము, నా సర్వస్వమేసుకే, నా సుజీవము. సాతాను బందీనై కుములుచున్న వేళ విడిపించే శ్రీయేసుడే. సాతాను బందీనై కుములుచున్న వేళ విడిపించే శ్రీయేసుడే. రక్తమంతా కార్చి ప్రాణాన్ని బలి చేసి ఈ మోచన దయచేసెను. సాతాను అనుగా ద్రొక్క అధికార బలమిచ్చెను. సాతాను అనుగా ద్రొక్క అధికార బలమిచ్చెను. నాదు జీవమాయనే, నా సమస్తము, నా సర్వస్వమేసుకే, నా సుజీవము. కారు మేఘములే కమ్మిన వేళ నీతి సూర్యుడి నడుపును.
కమ్మిన వేళ నీ తుఫానులెన్నో చెలరేగి లేచిన నడుపును నా జీవిత నావా. త్వరలో ప్రభు దిగి వచ్చును, తరలిపోదుము ప్రభునితో. త్వరలో ప్రభు దిగి వచ్చును, తరలిపోదుము ప్రభునితో. నాదు జీవమాయనే నా సమస్తము, నా సర్వస్వమేసుకే నా సుజీవము, నాదు దైవము దివి దివ్య తేజము, నాదు దైవము దివి దివ్య తేజము, నాదు జీవమాయనే నా సమస్తము, నా సర్వస్వమే సుజీవము. ప్రైజ్ లార్డ్ అందరికీ. ఇటు అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఇటు అవకాశం ఇచ్చిన అయ్యగారులకు అందరికీ మరణాత.
పాట పాడి వినిపించిన సహోదరుమనికి క్రీస్తు రక్షణ సువార్త మహాసభల ద్వారా వందనాలు తెలియజేస్తున్నామండి. అయ్యగార్లపల్లి స్థానిక పెద్దలు వచ్చి పాట పాడి వినిపించవలసిందిగా కోరుకుంటున్నాము. లేడీస్ వచ్చి పాట పాడతారండి. దయచేసి ప్రతి ఒక్కరూ స్థానిక స్త్రీలు వచ్చి పాట పాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. నీకు రాదు.
నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట, త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట, త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండకము నుండి రక్షించును నీ మాట, సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండకల నుండి రక్షించును నీ మాట, మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట, ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట. మారా బ్రతుకును బ్రతుకును వెలిగించును నీ మాట. ఏది మారినా నీ మాట జరుగునయ్యా, నీది మారినా నీ మాట మారదయ్యా. ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
అయ్యగార్లపల్లి స్థానిక వందనాలు తెలియజేస్తున్నాం. దయచేసి గమనించండి, సమయము ఆలస్యం అవుతుంది కనుక దయచేసి క్షమించండి, పాటలు ఇవ్వలేకపోతున్నాము. మీరు రేపు త్వరగా రాగలిగితే అందరికీ అవకాశం దొరుకుతాయి. దయచేసి సభను గౌరవిద్దాం, ఎందుకంటే విలువైన వాక్యం కొరకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి కనుక దయచేసి ఇచ్చిన వారు ఎవ్వరు దయచేసి మా సభను గౌరవించండి, దయచేసి మమ్మల్ని క్షమించండి. మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. ఆత్మల రక్షణార్థమై దేవుని మహిమార్థమై జరగబోవు ఈ రెండు రోజుల సువార్త మహాసభలకు విచ్చేసి ఉన్న ప్రసంగికులుగాను, మొదటి ప్రసంగికులుగాను విచ్చేసి ఉన్న బ్రదర్ డేవిడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ముఖ్య ప్రసంగికులుగా వచ్చిన జేమ్స్ అన్నగారు, పి జేమ్స్ అన్నగారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే స్థానిక సంఘ కాపురులను మనం వేదిక మీదకి పిలుచుకుందామండి, దయచేసి గమనించండి. బ్రదర్ ఏసన్న గారు, నాగేంద్రుడు గారు, విశ్వవాణి నెట్వర్క్ కోఆర్డినేటర్ గారు, రెవరెండ్ డేవిడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే పాస్టర్ సోమశేఖర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బ్రదర్ విజయ్ కుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే బ్రదర్ జేమ్స్ పాల్ గారు, జేమ్స్ పాల్ నాయక్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే దయచేసి గమనించండి, వేదికకు ఎక్కువగా ఆహ్వానించొద్దని అనుకున్నారు కనుక దయచేసి స్థానిక కాపర్లందరికీ మిమ్మల్ని గౌరవిస్తున్నాము. మీకు ప్రత్యేకంగా.